మనందరము మన అశోకన్న 64వ సంవత్సరం జన్మదిన సందర్భంగా మన అందరం పండుగ లెక్క వారి ఇంట్లో మనం జరుపుకుంటున్నాము.
అందుకే
అశోకన్న అంటేనే టైగర్. టైగర్ అంటే రైస్ మిల్ల వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు, మన ఎలక్షన్ మన పద్మనాయకుల కార్యవర్గ సభ్యులు ఉన్నారు.
అందుకే మా
ఎవ్వరు ఏ రోజు కానీ అశోకన్న లేని కాలు పెట్టి కాలు జరపరు. ఎవరు కార్ల పోయినా మంచి మంచి మేధావులు, పెద్దోళ్ళు, రైస్ మిల్లు ఎంత సేట్లు కానీ ఎవరు కానీ తెల్లారులు అయితే అశోకన్నను చూడండి ఎవరు ఉండరు. అశోకన్నను తోలుకొని పోయే వాళ్ళ పనులు చేసుకుంటాడు. అశోకన్న అయితే మళ్ళీ పేరుకు వైస్ ప్రెసిడెంట్ కానీ మొత్తం రైస్ మిల్ అసోసియేషన్లో మొత్తం వీరే. ఎల్లకాలం ఇట్నే హ్యాపీగా ఉండి మన అందరినీ ఇట్నే చూసుకోవాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ అశోకన్న ఆరోగ్యంగా ఉండి మనందరికీ ఇలా మళ్ళీ వచ్చే జన్మదినం నాడు మన అందరం వచ్చి ఇలాగే పని చేసుకోవాలని చెప్పి అశోక్ అన్నకు మరి యొక్క జన్మదిన శుభాకాంక్షలు.
Thank you.